మరియు నా దేవుని పేరును పరలోకంలో నా దేవుని యొద్ద నుండి దిగివచ్చుచున్న నూతనమైన యెరూషలేమును నా దేవుని పట్టణపు పేరును నా క్రొత్త పేరును వాని మీద రాసెదను. అక్కడ మనకు ఒక అధికారం ఇవ్వబడిన తర్వాత, స్తంభంగా ఆయన చేసిన తర్వాత మనకు ఒక పేరు పెడతారు కదండి. ఎవరికైనా ఒక అధికారికి ఒక పేరు ఉంటుంది కదా, ఆ డిజిగ్నేషన్ ఉంటుంది, కేర్ ఆఫ్ అడ్రస్ ఉంటుంది, ఒక పర్మనెంట్ అడ్రస్ ఉంటుంది కదా. ఇది చదివినప్పుడు చాలా ఆనందం వేస్తుంది, చాలా ఆశ్చర్యం కూడా వేస్తుంది. మన అడ్రస్, మన పర్మనెంట్ అడ్రస్ ఏంటది? మన అడ్రస్ ఇది కాదు, మనం ఈ రాజ్యానికి సంబంధించిన వారం కాదు కదా. మన పౌరస్థితి పరలోకమందు ఉంది. మన పౌరస్థితి పరలోకమందు పరలోకంలో ఉంది. తిరిగి మన సొంత అడ్రస్కి వెళ్ళిపోతున్నాం మనం కదా. కేర్ ఆఫ్ అడ్రస్ మారిపోబోతుంది. పర్మనెంట్ అడ్రస్ మనకు ఆయన ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఇది మన అడ్రస్ కాదు. కొంతకాలం ఉండి డెబ్బై లేదా ఎనభై సంవత్సరాలు కదా, మనిషి యొక్క ఆయుష్కాలము యావరేజ్గా తీసుకుంటే డెబ్బై లేకపోతే ఎనభై సంవత్సరాలు మాత్రమే ఈ లోకంలో మనిషి జీవిస్తాడు. ఒకవేళ ఎక్కువ జీవించినా ఆయాసముతోనే, ప్రయాసతోనే, రోగాలతోనే, కష్టముతోనే, శ్రమలతోనే జీవించాలి. కానీ ఒకరోజు ఖచ్చితంగా మరణించాలి. కానీ క్రైస్తవులకు ఇస్తున్న ఒక అద్భుతమైన వాగ్దానం ఏంటి? పర్మనెంట్గా ఒక అడ్రస్ని ఆయన ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఏంటి ఆ అడ్రస్? నూతనమైన యెరూషలేం అనే పట్టణంలో నీకు ఒక అడ్రస్ ఉండబోతుంది. ఆ పట్టణంలో ఏంటి నీ address? Care of address so and so కుమారుడు. ఎవరు? తండ్రి పేరు పెడతానంటున్నాడు ఆయన కదండి. మనకు ఒక అడ్రస్ ఉంటుంది. మనకు ఒక లెటర్లో ఒక అడ్రస్ రాస్తూ ఉంటాం కదా, పేరు రాస్తాము, ఫాదర్ ఆఫ్ పేరు రాస్తాం కదండి, పలానా కుమారుడు కదండి, పలానా కుమారుడు, పలానా పట్టణం, పలానా సిటీ. మన అడ్రస్ రాయబడింది ఇక్కడ. మనం ఎవరి కుమారులం అంటారు? నా తండ్రి పేరును నీకు పెడతాను, అది యెరూషలేము పట్టణము నీ పట్టణము, నూతన యెరూషలేము నీ పట్టణము. అంత మాత్రమే కాదు, నా పేరును కూడా నీకు పెడతాను అని అంటున్నాడు క్రీస్తు వారు. నాకు కూడా ఒక పేరు ఉంది, కొత్త పేరు ఉంది కదా. పన్నెండవ వచనము చివరి భాగంలో నా కొత్త పేరును వాని మీద రాసేదను. క్రీస్తు వారు మాట్లాడుతున్న మాట, నా క్రొత్త పేరు వాని మీద రాస్తారు అంటే క్రీస్తు వారి అడ్రస్ కూడా, క్రీస్తు వారి పేరును కూడా మనకు పెడుతూ ఉన్నాడు. ఒక చిన్న ఆలోచన వచ్చింది, ఆయన మనకు కూడా ఆయన పేరు పెడుతున్నాడు. ఎందుకు ఆయన మనకు తండ్రి పేరు పెడుతున్నాడు, ఆయన పేరు పెడుతున్నాడు. రెండు పేర్లు మనకు ఉంటాయంట. ఎందుకు రెండు పేర్లు? ఒక పేరు ఉంటే సరిపోతుందిగా కదండి, రెండు పేర్లు ఎందుకు ఉంటాయి? ఆలోచన చేస్తే రెండు పేర్లు ఎవరికి ఉంటాయి?
కదా. ఒక వ్యక్తికి రెండు పేర్లు ఉంటాయి, అంటే రెండు కేర్ ఆఫ్ అడ్రస్లు ఉంటాయి. ఎవరికి ఉంటాయి కేర్ ఆఫ్ అడ్రస్లు? సహజంగా స్త్రీలకు ఉంటాయి కదండి. వివాహము కాకముందు కేర్ ఆఫ్ అడ్రస్ తండ్రిగా ఉంటాడు. వివాహం అయిన తర్వాత కేర్ ఆఫ్ అడ్రస్ భర్తగా ఉంటాడు. భర్త అడ్రస్ ఉంటుంది. మనకు రెండు పేర్లు ఇస్తున్నాడు అని అంటే మనము ఎవరము? మన కేర్ ఆఫ్ అడ్రస్ తండ్రి కేర్ ఆఫ్ అడ్రస్ ఉంటుంది, తర్వాత ఎవరి అడ్రస్ ఉంటుంది? కేర్ ఆఫ్ అడ్రస్ క్రీస్తు వారిది. అంటే మనకు రెండు పేర్లు ఉన్నాయంటే మనం ఎవరము అప్పుడు? వధువు, వధువు సంఘము కదండి. కేర్ ఆఫ్ అడ్రస్ భర్త కేర్ ఆఫ్ అడ్రస్ పేరు ఉంటుంది, తర్వాత తండ్రి పేరు కేర్ ఆఫ్ అడ్రస్. మనం ఆయనను కుమారులుగా కుమార్తెలుగా మనం ఇక్కడ మార్చబడ్డాం. మనం కేర్ ఆఫ్ అడ్రస్ ఇప్పుడు ఎవరు? తండ్రి. పరలోక రాజ్యములో అక్కడ మనం ఒకటి పన్నెండులో ఏమని చూస్తాం యోహాను సువార్తలో? ఎందరైతే తనను అంగీకరించిదిరో వారందరికీ ఆయన కుమారులగుటకు అధికారము అనుగ్రహించబడెను. మనం విశ్వసించాము. మనం విశ్వసించినప్పుడు ఇప్పుడు మన అడ్రస్ ఏంటి? కేర్ ఆఫ్ అడ్రస్ పరలోకపు తండ్రి, పరలోక రాజ్యము మన కేర్ ఆఫ్ అడ్రస్. ఎప్పుడైతే క్రీస్తు వారు వచ్చిన తర్వాత ఆయన మనల్ని తీసుకొని వెళ్తాడో, సంఘాన్ని తీసుకొని వెళ్తాడో, అప్పుడు మన కేర్ ఆఫ్ అడ్రస్ భర్త పేరు వచ్చేస్తుంది కదండి. సంఘానికి, వధువు సంఘానికి భర్త పేరు వస్తుంది. ఎంత అద్భుతమైన అవకాశం కదండి. ఆయన పేరు కూడా మనకు పెడతానంటున్నాడు. అంటే మనల్ని వధువుగా మార్చుకోవడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఎవరిని? ఇలాంటి వారిని, అందరినీ కాదు.